భోళాశంకరుడికి సోమవారం అత్యంత ప్రీతికరం. సోమ అంటే స ఉమ, ఆర్ ఉమతో కూడిన వాడు అని అర్థం. అంటే పార్వతీ సమేత శివుడు అని అర్థం. అందుకే సోమవారం పరమేశ్వరుడికి చేసే పూజలు అత్యంత విశిష్టమైనవిగా భావిస్తారు. ఏ సోమవారమైనా శంకరుడికి ప్రీతికరమే. కానీ కార్తీక సోమవారం, ముఖ్యంగా మూడవ వారం మరింత విశిష్టమైనదిగా చెబుతారు పండితులు. వేకువజామునే స్నానమాచరించి దీపారాధన చేసుకొని ఆలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుంటారు. ఈరోజు శివుడికి అభిషేకం చేసిన వారికి, బిల్వదళాలతో పూజించిన వారికి మనోభీష్టం నెరవేరుతుంది. ముత్తైదువులు ఈరోజు శివాలయంలో దీపాలు వెలిగిస్తే మాంగళ్య బలం చేకూరుతుంది, సమస్త దోషాలు నశిస్తాయి. ఉత్థాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి తర్వాత అత్యంత విశిష్టమైన రోజు కార్తీక మాసం మూడవ సోమవారం. ఈరోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయకపోయినా ఉపవాసం ఉండి శివుడిని భక్తితో ప్రార్థిస్తే నెలంతా నియమాలు ఆచరించిన ఫలితం సిద్ధిస్తుందంటారు. ఈరోజు రుద్రాభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తారు. ఈరోజు శివుడికి చేసే అభిషేకం వల్ల ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. శివుడికి ప్రీతికరమైన బిల్వపత్రాలతో పూజిస్తే త్వరగా అనుగ్రహిస్తాడని, మోక్షం ప్రాప్తింపజేస్తాడంటారు. సర్వ శుభాలు చేకూరుతుంది కాబట్టే బిల్వ వృక్షాన్ని శివుడితో సమానంగా పూజిస్తారు. కార్తీక మాసంలో మూడవ సోమవారం ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసం విరమించాలి. కార్తీక సోమవార విశిష్టతను వివరిస్తూ ఓ కథ స్కాంద పురాణంలో ఉంది. ఈ కథ వినడానికి ముందుగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వకాలంలో కర్కశ అనే మహిళ ఉండేది. అత్యంత కర్కశంగా ప్రవర్తించే ఆమెకు వేద పండితుడు అయిన మిత్రశర్మతో వివాహం జరిగింది. పండితుడు సాత్విక స్వభావం ఉన్న మిత్రశర్మని కూడా తన ప్రవర్తనతో హింసించింది కర్కశ. ఫలితంగా ఆమె జీవిత చరమాంకంలో భయంకరమైన వ్యాధితో పోరాడి ప్రాణం విడిచింది. ఆ పాపానికి ఫలితంగా మరో జన్మలో కుక్కగా జన్మించింది. కార్తీక సోమవారం రానే వచ్చింది. ఆ రోజు ఊరంతా ఉపవాసం ఉండడంతో కుక్కకి ఎక్కడ ఆహారం లభించలేదు. అంటే పగలంతా ఆ కుక్క కూడా ఉపవాసం ఉంది. సూర్యాస్తమయం తర్వాత ఓ వేద పండితుడు ఉపవాసం విరమించే ముందు ఓ ముద్ద అన్నాన్ని తీసి ఇంటి బయట పెట్టాడు. ఆకలితో ఉన్న శునకం ఆ ఆహారం తింది. వెంటనే ఆ కుక్కకి గత జన్మ గుర్తుకు వచ్చింది. అనుకోకుండా మాట్లాడడం మొదలుపెట్టి తన పూర్వజన్మ గురించి ఆ వేద పండితుడికి వివరించింది. ఇదెలా జరిగిందని ప్రశ్నించిన ఆ కుక్కతో రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం అన్నం ముద్దను తినడం వల్ల పూర్వజన్మ గుర్తు వచ్చిందని చెప్పిన పండితుడు తన సోమవార వ్రత ఫలితాన్ని శునకానికి దారపోశాడు. అప్పుడు ఆ శునకం దేహాన్ని వదిలి కైలాసానికి చేరుకుంది. అలా కార్తీక సోమవార వ్రతాన్ని తెలుసో తెలియకో ఆచరిస్తే శివ సాయుధ్యం పొందుతారని ఈ కథ వెనుకున్న ఆంతర్యం.
ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు.